Prime9 News ఛానల్ 3 మిలియన్ల సబ్స్క్రైబర్లను చేరుకున్న సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ Kota Rajabapu అభినందనలు తెలియజేశారు. తన స్వగృహంలో బ్లాక్
9.
అన్న ఇటు చూడండి, కట్ చేసుకుంటూ.
అన్నట్టు అది వేరే అదవుతుంది కదా, కొంచెం కొంచెం అయింది.
షుగర్ షుగర్ నేనే, నువ్వు షుగరే తింటావు.
అనతి కాలంలోనే ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నటువంటి ప్రైమ్ 9 టీవీ వాళ్ళు ప్రజాదరణ పొంది 3 మిలియన్ల సబ్స్క్రైబర్స్ను చేరుకున్న సందర్భంగా వారికి శుభాభినందనలు. వారు ఇంకా దినదినము అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ వారి టీవీ ఇంకా 30 మిలియన్ల ప్రేక్షకులను ఆదరణ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ, ముఖ్యంగా భూపాలపల్లి జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి, ఆ అమ్మవారిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ భూపాలపల్లి జిల్లా ప్రజలందరినీ చల్లగా చూడవలసిందిగా ఆ దుర్గామాతను ప్రార్థిస్తున్నాను.